హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ 5 శుభవార్తలు కేంద్రం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. Latest update. ఆ వివరాలు ఏందనేది వీడియోలో చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మిత్రులందరికీ ఇన్ఫర్మేషన్ రీచ్ చేసిన వారు అవుతాం మరింత మందికి. ఇక లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే, పేదరిక రేఖ అనగా బీపీఎల్ కు దిగువన ఉన్న వారికి చాలా ఆర్థిక సమస్యలు ఉంటాయి. అలాంటి వారికి రేషన్ కార్డులు ఇచ్చి ఆ కార్డుల ఆధారంగా కేంద్ర రాష్ట్రాలు ప్రభుత్వాలు పలు రకరకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యంగా పేదవారికి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు తెచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే మూడోసారి అధికారంలో ఉంది కాబట్టి గతంలో అమలు చేసిన పథకాలనే ఇప్పుడు కూడా అమలు చేస్తూ ఉంది. ఆయుష్మాన్ భారత్ యోజన అనేది భారతం కేంద్ర ప్రభుత్వ అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. ఈ స్కీమ్ కింద బీపీఎల్ కుటుంబాలకు ఆయుష్మాన్ కార్డులను కూడా ఉచితంగా పొందే వెసులుబాటు కల్పించారు. ఈ కార్డు ద్వారా పేద కుటుంబానికి ప్రతి సంవత్సరం ఆసుపత్రిలో 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ అయితే లభిస్తుంది. మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉంటే మీరు ఆయుష్మాన్ భారత్ యొక్క ప్రయోజనం కోసం దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అనమాట. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు రాగానే మీ పేరు ప్రయోజనాలు పొందవచ్చు. ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలనే కలలు ఉంటాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు గృహ నిర్మాణానికి ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం ద్వారా బీపీఎల్ కుటుంబాలకు 1,20,000 వరకు సబ్సిడీ అయితే పొందుతాయి. తాజాగా ఈ పథకం కింద 3 కోట్లతో కొత్త కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. మీరు వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటే ఈ కొత్త పథకానికి సద్వినియోగం చేసుకోవచ్చు. అంటే ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద బీపీఎల్ కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు, ఉచితంగా గ్యాస్ స్టవ్లు ఇస్తున్నారు. అలాగే గ్యాస్ రీఫిల్ పై కూడా ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది. మీరు రీఫిల్ పై 300 వరకు సబ్సిడీ పొందవచ్చు. త్వరలోనే ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన మూడో దశ కోసం దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. వీటికి అప్లై చేసుకుంటే కొత్త వారికి కూడా ఉచిత గ్యాస్ బండ కావచ్చు, గ్యాస్ స్టవ్లు కూడా లభిస్తాయి.